హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడైతే చూడండి నైట్ టైము మరి మిడ్ నైట్ 1 ఓ క్లాక్కి మా బాబు ఎక్కి మరి మా వారైతే అరటిగెల పట్టుకో ఉన్నాడు.
ఊరికే టెంకాయ ఇరిగిపోద్దాను.
వాడెక్కి అయితే అక్కడ అరటిగెల కట్ చేస్తున్నాడు ఫ్రెండ్స్. అసలు ఎంత బాగా థ్రిల్ అనిపించింది తెలుసా?
పార్క్ అంటే పోగొట్టాయి. పక్క రైట్.
కానీ ఎవరైనా చూస్తే మాత్రం ఖచ్చితంగా మమ్మల్ని దొంగలు అనుకుంటారు. కానీ ఆ చెట్లు ఎవరియో అనుకుంటారేమో, కాదు. మన వీడియోలో మన సబ్స్క్రైబ్స్కి అయితే తెలుసండి
పడింది.
అందుకే నేను చెప్పింది చూసావా?
ఖచ్చితంగా అది మన చెట్లే అని మాత్రం తెలుసు.
రాత్రిలో ఉంటుంది.
ఎందుకంటే లాస్ట్ టైం నేను మీకు వీడియోలో కూడా చూపించాను కదండి, మరి ఎన్ని గెలలు వచ్చున్నాయి, ఎన్ని చెట్లు ఉన్నాయి అనే దానికి కూడా చూపించాను.
రాత్రిలో హీరో ఉంటుంది.
అలాంటిది మరి 1 వీక్ నుంచి అయితే కట్ చేద్దాము, కోసేద్దాం అని అనుకున్నాం, కొయ్యలేకపోయాం.
ఎంత వచ్చేసినాయి.
యువతల సైడ్
అట్లాంటిది ఈరోజైతే మరి నైట్ టైం కోయాల్సిన పరిస్థితి వచ్చింది.
చనిపోయిల్లా?
2, 3, 4.
డే టైం అవి గెల కోసేద్దాం కోసేద్దాం అంటే బాబే ఇంట్లో లేకుండా పోయాడు. బయటకు వెళ్ళి వచ్చేటప్పుడు లేట్ అయింది. నెక్స్ట్ డే వాడు విజయవాడ వెళ్ళాలి కాబట్టి అందువల్ల గుర్తొచ్చిందండి.
రాత్రిలో కోసేసాను, ఉంచకపోతాను ఎవరు ఇటు తిప్పు.
అందువల్ల నైట్ వెళ్ళి కోసేసాము. మరి అందరం కూర్చొని కాసేపు 12 ఓ క్లాక్ దాకా మాట్లాడుకున్నాము. ఇంకెళ్ళి పడుకుందాం అనుకున్న టైంలో గుర్తొచ్చేటప్పుడు మమ్మీ నీకు ఏ టైం పడితే ఆ టైం గుర్తొస్తే పని చేయాలా అని అయితే వాడైతే ఒకటేమని అరుస్తానే ఉన్నాడు. మా వారు కూడాను ఏంటి అని అయితే అన్నాడు.
ఏదో పండిపోయి
మార్నింగ్ కోద్దాంలే అని అన్నాడు. అయినా కూడా నేను ఒప్పుకోలేదండి. ఎందుకనంటే ఆ అరటి పండ్లు అయితే బాగా దగ్గరదాపు ఒక 7-8 అయితే బాగానే మగ్గి ఉన్నాయి.
9 గెలలు ఉన్నాయి, 9 జీపులు.
చూడండి అప్పటికి చాలా అయితే కోసేసారండి పిల్లలు.
తీసేస్తాను, జీపులు తీసేస్తాం.
మరి ఇంకా రేపటికైతే ఎక్కువైపోద్దేమో, లేచేటప్పటికి కూడా లేట్
తీసేస్తావా, లోన్ పెట్టేస్తావా? కట్టెకి చేతులు
రేపు పొద్దున్న
అయిపోద్ది కదా.
సరిపోతాయి.
ఎందుకంటే ఆ టైం దాకా మేలుకున్నాం కదా అని అయితే ఇంకొండవేమో.
రేపు పొద్దున కన్నా
ఎందుకనంటే డే టైంలో బాగా కనిపిస్తున్నవి అవి, మంచి కలర్ వచ్చేస్తున్నాయి ఫ్రెండ్స్.
పెట్టు.
అందువల్ల మరి ఆ టైము నైట్ టైము కొయ్యాల్సిన పరిస్థితి అయితే వచ్చింది. చూడండి అసలు ఎన్ని జీబులు వచ్చాయో, దగ్గర దాపు ఒక 9 జీబులు దాకా ఉన్నాయి ఫ్రెండ్స్. అవన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి అలాగా లేనప్పుడు అలా కట్ చేయడం, ఒలిచేసుకోవడం ఇట్లాంటివి అయితే చేశారు కాబట్టి ఇక్కడైతే ఒక 7 జీబుల దాకైతే వచ్చేవి. చూడండి అసలు ఎంత బాగున్నాయంటే అంత బాగున్నాయి ఫ్రెండ్స్. మరి లాస్ట్ టైము కోసిన గెలకైతే దగ్గర దాపు 9 జీబులు దాకా వచ్చాయండి. ఇక్కడైతే ఒక 7 జీబులు మాత్రమే వచ్చాయి. అక్కడ మా వారైతే ఒక జీబు పట్టుకొని, లక్ష్మి ఇదైతే బయట 50 రూపీస్ ఉంటుంది అన్నాడు.
ఎంత పాట పంపింది? ఇది ఒకటి వచ్చి ఎంత అనుకుంటున్నాను లక్ష్మి?
అయితే 50 రూపీస్ అనడం కన్నా మరి 100 ఉన్నా 50 ఉన్నా ఎంత ఉన్నా కానీ మరి మనం పండించుకున్న దాంట్లో అయితే చాలా హ్యాపీ అనిపిస్తుంది కదండి.
ఇది వచ్చి 80 రూపాయలు ఉంటుంది లక్ష్మి. కొత్త రేట్
మనం పండించుకొని మగ్గబెట్టి మన ఇంట్లోనే అలా గాలికి మగ్గుతూ మనం తింటే చాలా బాగుంటుంది. బయట అంటే కెమికల్స్ వేసి మగ్గబెడతారు రూములో గాలి పోకుండా, అలాంటివన్నీ ఉంటాయి కాబట్టి ఫ్రెండ్స్ మీకు నచ్చిందైతే నేను అనుకుంటున్నాను ఫ్రెండ్స్.
చాలు.
ఇక్కడైతే చూడండి పండిపోయిన ఆ జీపుకైతే ఒక అరటి పండు అయితే కోస్తున్నాము.
1, 2, 3, 4, ఏడు జీవులు వచ్చాయబ్బా.
ఒలిచి ఎలా ఉంటుందో కూడా నేను మీకు చూపిస్తున్నాను ఫ్రెండ్స్.
9 ఉండయి.
ఇక్కడైతే మా బాబు అయితే మరి తింటున్నాడు. అసలు చూడండి ఎంత మంచి కలరో కదండి.
ఇదో అన్నం.
మరి పచ్చి వాటికి పండిన వాటికి అక్కడ తేడా చూసారు కదా.
ఇది చూసారా?
అలా నేను పట్టుకుంటేనే చూసారు కదండి, తోలే అరటి తోలే దానికి ఊడిపోయింది.
ఒలు.
అంత బాగా పండిపోయింది, అంత బాగా పండింది. మరి వదలాలంటే ఎట్లాగ ఫ్రెండ్స్, మనం కష్టపడి చెట్లు వేసి తర్వాత వచ్చి వాటికి నీళ్లు పెట్టి వాటిని
సరే.
చూసేది అది.
చూసుకుంటూ ఇంత చేస్తే బయట వాళ్ళు తింటే మనకు బాధ కదా.
మంచిగా బాగుంది సూపర్.
చెప్పా చేయకుండా కోయడం అనేది అయితే నాకైతే నచ్చదు ఫ్రెండ్స్. మరి అట్లాంటివి చాలానే చేస్తారు. పువ్వులు కానీ ఇంకేమైనా చెప్పి అడిగి తీసుకుంటే అది చాలా బాగుంటుంది.
సౌండ్ వెళ్ళదే.
అదే నాకు నచ్చుతుంది.
అదే చూపి.
యథార్థంగా నిజాయితీగా ఉంటేనే, అది డబ్బుల విషయంలో కానీ మరి ఇంకేమైనా విషయంలో కానీ అలా ఉంటేనే చాలా నాకు నచ్చుతుంది.
ఇంకా ఉంది.
చూడండి మా బాబు అయితే అక్కడ తిన్నాడు కదండి, ఎంత బాగుందో. ఇంకోటి కూడా అయితే నేను అక్కడైతే మరి తీస్తున్నాను.
తీస్తాను తీస్తాను తీస్తాను
మరి నేను వీడియో తీస్తున్నాను కదా, అది నాకు సరిగా రాలేదు. మా వారైతే తీసాడు, చూసారు కదండి.
వాళ్ళు.
అదైతే నేను తొక్క ఒలుస్తున్నాను చూడండి. అసలు ఎంత బాగుందని అంటే చాలా బాగుంది ఫ్రెండ్స్. చూసారు కదండి ఎంత మంచిగా పండిపోయిందో. లోపల అలా కట్ చేసుకొని తింటే తేనె కలర్ ఉందో చూసారు కదండి, లోపల అంత బాగుంది ఫ్రెండ్స్.
ఇదో.
ఫ్రెండ్స్ ఫస్ట్ టైం మన ఛానల్ కానీ చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
ఇదో.
ఇంతవరకు ఆదరిస్తున్నందుకు నా హృదయపూర్వకమైన ధన్యవాదాలు.